ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న ధర్మరాజు తన తమ్ముళ్ళతోటి, ద్రౌపదీదేవితోటి, మిగిలిన కొంత సైన్యంతో కలిసి అక్కడికి వెళ్ళారు. అంటే ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళందరూ కూడా ఆ రాత్రి పడుకున్నారు. మన్నాడు ఉదయం లేచి ధర్మరాజాదులందరూ కూడా మణిసభను చూడడానికి బయలుదేరారు. కాబట్టి మణిసభను చూడడానికి వీళ్ళందరూ కూడా బయలుదేరి వెళ్ళారు అనేటటువంటి విషయం మనకి ఎందుకు ప్రత్యేకించి చెప్తున్నారంటే, వీళ్ళందరూ వెళ్ళినప్పుడు ద్రౌపదీదేవి వెళ్ళలేదు. ఎందుకంటే ఆ సమయానికి ద్రౌపదీదేవి రజస్వలా దోషంతో ఉండడం వలన ఆమె రాణివాసంలో ఏకాంతవాసంలో ఉంది. కాబట్టి ధర్మరాజు గారు ఆయన నలుగురు తమ్ముళ్లను, దుర్యోధనుణ్ణి, శకుని మొదలైన వారు మణిసభలోకి ప్రవేశించారు. ధృతరాష్ట్రుడు ప్రత్యేకంగా ఈ మాయాద్యూతం కొరకే దానిని నిర్మాణం చేయించాడు. ఈ సభా మంటపంలోకి తీసుకువెళ్ళడం, ఆ సభను ఒకసారి ధర్మరాజు గారు చూసి సంతోషించడం అన్నదే ప్రధానమైన మిషగా పెట్టి ఆహ్వానించాడు. కనుక ధర్మరాజాదులను సభామంటపంలోకి తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళి పాండవులను అక్కడ కూర్చోబెట్టాడు. ఉన్నతమైన ఆసనముల మీద భీష్మ, ద్రోణ, కృపాచార్యుల వారు, కర్ణుడు, దుర్యోధనాదులు, ఆయన నూరుగురు తమ్ముళ్ళు అందరూ కూర్చుని ఉన్నారు. ధర్మరాజు గారు ఆ సభామంటపం అంతా తిరిగి వచ్చాడు. పెదనాన్నగారు అద్భుతమైన సభామంటపాన్ని నిర్మాణం చేయించారు అని ఆనందించాడు. దుర్యోధనుడు వెళ్ళి ధర్మరాజు గారితో అన్నాడు, ధర్మరాజా, సభామంటపాన్ని చూసావు కదా, మనం అందరం కలుసుకున్నాం, మనం అందరం సంతోషంగా కాసేపు సుహృద్యూతం ఆడుకుందాం అన్నాడు. సుహృత్ అంటే మంచి స్నేహితుడు అని, మంచి మంచి స్నేహితుడు, మంచి హృద్ అంటే హృదయము అని కూడా వస్తుంది కదండి. మంచి హృదయములతో ఏ విధమైన అరమరకలు లేకుండా కాలక్షేపం కోసం కాసేపు ద్యూతం ఆడుకుందాం రావాల్సింది. అందున నీవు క్రీడలో మంచి దక్షుడవని నేను విన్నాను. అందుకని ఈ ద్యూత క్రీడ యందు నీకు ప్రావీణ్యం ఉన్నది కనుక కాసేపు మనం ఆడుకుందాం రావాల్సింది అని పిలిచాడు. అసలు ఈ ద్యూతం అనేది ఎంత చెడు ఆటో, ఇంట్లో ఆడకూడదండి. చాలామంది ఈ పెళ్ళిళ్ళలోనూ, తర్వాత ఏదైనా ఫంక్షన్లైనా ఒక నలుగురు ఐదుగురు చుట్టాలు ఇంటికి వచ్చిన రాత్రంతా కూర్చుని ఆడేస్తూ ఉంటారు. అదొక వ్యసనం అని తెలిసి, కలి దాని యందు ఉన్నాడు అని తెలిసి ఆడడం చాలా తప్పు. అందులోనూ ఒక శుభకార్యం చేసుకుంటున్నారు ఒక ఇంట్లో వాళ్ళు, పెళ్లి జరుగుతోంది. అంతటి పెళ్లి జరుగుతుండి శుభకార్యం లక్ష్మీప్రదంగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు లక్ష్మీనారాయణలా ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి కలి ప్రభావానికి లోనైపోయి ఈ జూదం ఆడడం, ఈ జూదం అంటే ఏముందండి, పేకాట ఆడేస్తూ ఉంటారు. అది ఎందుకండి అంత చెడు ఆట అక్కడ ఆడాల్సిన అవసరం ఏముంది? ఏదో సరదాగా ఆడుతున్నామండి, డబ్బులకి కాదు అంటారు. సరదాగా ఆడినా కూడా అది చెడు అంటే చెడే.
కదండి. సరదాగా ఏదో టేస్ట్ ఎలా ఉంటుందో చూడండి అని గన్నేరు పప్పు కొట్టేసి ఇచ్చి చూడండి అని అంటే తింటా ఉంటండి, తినం కదా. అమ్మో అది విషయం, ఇంకేమైనా ఉందా, ప్రాణాలు పోతాయి అంటాం. అందుకే మన ధర్మం అంతా నశించి మన పుణ్యం అంతా నశించిపోతుంది, ఇటువంటి పాపపు ఆటలు ఆడకూడదు అని తెలిసినా కూడా ధర్మరాజుకి ఆడడం చేతకాక ఆడి ఓడిపోయాడు తప్పితే మాకు అలా కాదు అనేటటువంటి పిచ్చి మాటలు మాట్లాడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇటువంటి ఆటలు ఇక ముందు ఇళ్లలో కానీ, ఇళ్లలో కూడానండి చాలామంది అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కలుసుకున్నారనుకోండి, రాత్రంతా కూర్చుని 2 వరకు ఆడేసుకుంటూనే ఉన్నాను తెలుసా అండి అని మర్నాడు వచ్చిన వాళ్ళకి చెప్తూ ఉంటారు. అదేదో పెద్ద ఆట ఆడేసినంతటువంటి దానికి ఏదో చూడండి మెడల్స్ కప్పులు ఇచ్చేస్తారు చూసారా, ఆ రకంగా ఆడినట్టుగా చెప్పుకుంటారు. నీకెంత వచ్చింది లాభం, నీకెంత వచ్చింది, ఎంతో ఎక్కువ డబ్బులు కాదు కానీ బాగా డబ్బులే సంపాదించాం, ఇవి మాటలు. కాబట్టి ఇటువంటి పిచ్చి పిచ్చి ఆటలు ఆడకూడదు అని చెప్పినప్పుడు అది వ్యసనము అని భారతంలోనే చెప్పింది, కలి ప్రభావము అని చెప్పింది. అటువంటప్పుడు మనం ఈ చిన్న చిన్న విషయాలను ఎందుకు తీసుకోవాలి, ఇవన్నీ అలా చెప్తూనే ఉంటారు, ఆడిన వాళ్ళు ఏమైనా పాడైపోయారా అనేటటువంటి విషయంగా ఆలోచిస్తున్నాను తప్పితే అది అప్పుడప్పటికి వెంటనే పాడైపోరు. దాని ఫలితం శిశుపాలుడి 100 తప్పులకి కుండ నిండి ఎలా పగిలిపోయిందో అలాగే పగులుతుంది. కాబట్టి ఇటువంటి పిచ్చి పిచ్చి ఆటలు ఇక ముందెప్పుడు శుభకార్యాలు చేసుకుంటున్న వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు కానీ మీ ఇళ్లల్లో కానీ ఆడకండి. కాబట్టి కాసేపు మనం ఆడుకుందామని దుర్యోధనుడు పిలిచినప్పుడు వెంటనే ధర్మరాజు గారు అన్నాడు, అంటే ధర్మరాజు గారి అంతఃకరణమునందు ద్యూతం ఆడాలనే భావన లేదు అనడానికి ఇది ప్రబల సాక్ష్యం. అంటే మనస్సులో, అంతఃకరణమునందంటే మనస్సులో ఏమాత్రమూ లేదు. దుర్యోధన, క్షత్రియుడైన వాడు చెయ్యకూడని పనులు రెండు ఉన్నాయి. మోసం చేయడం అనేది క్షత్రియుని నీతి యందు లేదు, అది క్షాత్రధర్మం కాదు. మోసం చెయ్యడం, జూదం ఆడడం చేయకూడదు. ఈ రెండూ చేయకూడదు కనుక వర్జితములైనది విడిచిపెట్టవలసింది అయినా ఈ జూతం మనకెందుకు? ద్యూతమునకు ముందు మోసాన్ని కూడా కలిపి శకుని వంక చూశాడు ధర్మరాజు. శకుని మోసంతో కూడుకున్న క్రీడయందు తన ఐశ్వర్యమునంతటినీ పొందడానికి ప్రయత్నం చేస్తున్నాడని ఆయనకు తెలుసు. శకుని వంక చూస్తూనే ఇంకొక మాట అన్నాడు, కాపట్యముతోటి మోసంతోటి జూదమాడే నీచమైన జూదగాళ్ళు ఉంటారు. అటువంటి నీచమైన జూదగాళ్లతో ఎన్నడూ జూదం ఆడకూడదు. అటువంటి వారితో జూదం ఆడితే డబ్బు ఒకటే పోదు, ధర్మం కూడా పోతుంది. ధర్మం పోకుండా కాపాడుకోవడం చాలా కష్టమవుతుంది. అందుకని మనం జూదం ఆడవద్దు అన్నాడు. కాబట్టి ఇందాక నేను చెప్పింది ఇప్పుడు చెప్పింది ఒకటే కదండి.
ధర్మరాజు గారంతటి వాడే, అన్నీ తెలిసిన వాడే, ఆ జూదమునందు ఇష్టత ఉన్నవాడే ఈ రకంగా చెప్పాడు అంటే మనమే పాటి వాళ్ళమండి. కాబట్టి ధర్మం పోతుంది అంటే ధర్మాన్ని కూడకనే పుణ్యం అనేది కూడా ఉంటుంది కదండి. కాబట్టి జూదం ఆడవద్దు అన్నాడు ధర్మరాజు. చిత్రం ఏమిటంటే ధర్మరాజు గారికి ధర్మం జ్ఞాపకం ఉంది, జూదం ఆడవద్దు అంటున్నాడు. ఇష్టం లేకుండా బయలుదేరి వచ్చాడు. నిన్న రాత్రి బయలుదేరి వచ్చినప్పుడు ఆయన సార్వభౌముడు, ఇవాళ సార్వభౌముడు. మణిసభా ప్రవేశం చేసిన తర్వాత సార్వభౌముడే. కానీ ఇంకా కొద్దిసేపట్లో తాను ఏమవుతాడో ధర్మరాజుకు తెలుసు. ఇంత ధర్మ సంక్లిష్ట స్థితిలోకి వెడుతున్న వాడికి చిన్న కష్టం వచ్చినా, చిన్న సుఖం వచ్చినా, చిన్న కార్యం చేసినా, చిన్న కార్యం పూర్తయినా తనకు జ్ఞాపకం వచ్చే కృష్ణ భగవానుడు జ్ఞాపకం రాలేదు. ఎక్కడా కృష్ణ భగవానుడి పేరు ఎత్తలేదు. కృష్ణ, మేము ఇలా బయలుదేరుతున్నాం, నీవు మమ్మల్ని కాపాడాలి సుమా అన్నమాట అనలేదు. కృష్ణుణ్ణి స్మరించలేదు. అసలు ప్రపంచంలో ప్రమాదం అన్నమాటకి అర్థం భగవంతుని విస్మృతి అండి. భగవంతుడు జ్ఞాపకానికి రాకపోవడమే పెద్ద ప్రమాదం. మిగిలినవన్నీ కూడా తక్కువ ప్రమాదాలే. భగవంతుడి స్మరణలో ఉంటే ఎంత పెద్ద ప్రమాదం కూడా తగ్గిపోతుంది. భగవంతుడు ఎప్పుడు విస్మరణలోకి వెళ్ళాడో అప్పుడే అసలు ప్రమాదాలన్నీ కూడా వస్తాయి. అందుకే చూడండి, చాలామంది కి తెలిసిన విషయమే, పార్వతీ పరమేశ్వరుడు వెడుతున్నారట. వెడుతున్నప్పుడు అంటే సాయం సమయంలో వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదండి, భూమండలం అంతా తిరుగుతూ ఉంటారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు. అందుకే ఆ సమయంలో ఎటువంటి పిచ్చి పిచ్చి పనులు చేయడం, నిద్రపోవడం, జళ్ళేసుకోవడాలు, పాత బట్టలన్నీ ఉతుక్కోవడాలు ఇలాంటివి ఏవీ చేయకూడదు అని చెప్తూ ఉంటారు. ఎంతసేపు భగవన్నామ స్మరణం చేసుకోవడం, లేదా ఇప్పుడు ఈ టీవీలోను సెల్ ఫోన్లోను లలితా సహస్రాలు, విష్ణు సహస్రాలు ఏదో ఒక మంచి విషయాలు తెలుసుకుంటూ ఉండడం, ఎవరైనా మంచి మహానుభావులు చెప్పినటువంటి ప్రవచనాలు వింటూ ఉండడం లాంటిది చెయ్యాలి. 5:30 నుంచి 7 వరకు ఈ పని చేయడంలోనే ఉండాలి. అంతేగాని సీరియల్స్, సినిమాలు పెట్టుకుని ఉండకూడదు అని చెప్పుకున్నాం కదండి. కాబట్టి భగవంతుడిని స్మరణ ఎందుకు చెయ్యాలి అంటే, భగవంతుడి స్మరణ మనకి మంచి జరగాలి అంటే చెయ్యాలి. పార్వతీ పరమేశ్వరులు అలాగా విహారానికి వెడుతున్నప్పుడు సాయంత్రం సమయంలో వాడికి ఎదురుగుండా ఒక పెద్ద రాయి ఒక పిల్లవాడికి, ఒక పిల్లవాడు అంటే ఒక మనిషికి, అతను నడుస్తున్నప్పుడు అది ఎదురు దెబ్బ తగులుతుంది అని పార్వతీ పరమేశ్వరుడికి తెలుసు. కాబట్టి వాళ్ళు అనుకున్నారు, అమ్మా అన్నాడు అనుకోండి నేను వెళ్ళి కాపాడతాను, అయ్యా అన్నాడు అనుకోండి మీరు వెళ్ళి కాపాడాలి, ఆ పిల్లవాడికి దెబ్బ తగలకుండా మనం రక్షించాలి అనుకున్నారు. అంటే ఆ దెబ్బ తగిలినా కూడా నొప్పి అనేది లేకుండా ఏదో చిన్నగా కాసేపు ఆ సెకను నొప్పి వచ్చిన తర్వాత తగ్గించేద్దాం అని పార్వతీ పరమేశ్వరులు అనుకున్నారు. కాబట్టి ఇతను ఏమంటాడు ఎదురు దెబ్బ తగిలినప్పుడు, ఆ రాయి తన కాలికి తగిలినప్పుడు ఏమంటాడు అని ఎదురు చూస్తున్నారు వీళ్ళిద్దరూ. చూస్తుంటే వాడికి ఆ దెబ్బ తగిలింది. దెబ్బ తగిలినప్పుడు అమ్మా అని కానీ, అయ్యా అని కానీ, లేకపోతే శివ అని కానీ, బాబా అని కానీ, దుర్గమ్మ తల్లినైతే దుర్గా అని కానీ ఏమీ అనకుండా అయ్యో అన్నాడు అతను. కాబట్టి వీళ్ళ మాట ప్రకారం అమ్మా అయ్యా అని మాత్రం పిలిస్తేనే వెళ్ళాలనుకున్నారు కదా, అయ్యో అన్నాడు. అంటే ఆ నొప్పి, ఆ దెబ్బ తగిలి ఆ రాయి నొప్పి ఎక్కువైపోయి నెత్తురు కారిపోయిందిట. కాబట్టి అలాగే ఇంకొక ఉదాహరణ కూడా చెప్తారు. లక్ష్మీనారాయణులు ఏకాంతంలో ఉన్నప్పుడు ఒక నారాయణుడి భక్తుడి అయినటువంటి ఒక అతన్ని అందరూ చాలామంది అతను ఒక భక్తిలో ఉన్నాడు అని చెప్పి ఉద్దేశంతో అతని వేషధారణ అది చూసి రాళ్లతో కొట్టడం మొదలుపెట్టేట. రాళ్లతో కొట్టడం మొదలుపెట్టేసరికి అయ్యో నా భక్తుడిని రాళ్లతో కొడుతున్నారు అని గబగబా నేను ఇప్పుడే వస్తానని చెప్పి లక్ష్మీదేవికి చెప్పి ఈయన పరిగెత్తుతున్నట్ట. పరిగెట్టి ఒక సెకను ఒక నిమిషం అలా వెళ్ళినవాడు వెళ్ళినట్టే కాసేపట్టుకే వచ్చేసట. అదేమిటి భక్తుడిని రక్షించడం అయిపోయిందా, అప్పుడే వచ్చేసారేంటి, ఇప్పుడే కదా వెళ్ళారని లక్ష్మీదేవి అడిగితే, నా భక్తుడు కొడుతున్నప్పుడు నన్ను పిలిచాడు, నా నామస్మరణ చేసుకున్నాడు, నేను వెడదామని పెడుతున్నాను, కానీ ఈ లోపలే అతను తిరిగి రాళ్ళు పెట్టి వాళ్ళనందరినీ కొడుతున్నాడు, ఇంకా వాడిని రక్షించడం ఎందుకు నేను, అందుకని వచ్చేసానన్నాడు. కాబట్టి మనం ఏదైనా ప్రమాదం జరుగుతుందని కానీ, లేదా ఎవరైనా ఇప్పుడు ఇతడు ఈ ధర్మరాజు కంటే తెలుసు అక్కడికి వెళ్ళి మాయాద్యూతం ఆడుతారు మోసపోతాము అన్న విషయం మనకి తెలియదు కదండి. అందుకనే ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు మనకి ఇష్టమైన దైవాన్ని స్మరించుకుని ఇలా వెళ్ళొస్తాము అని వాళ్ళకి చెప్పి వెళ్ళిన తర్వాత అంతా సవ్యంగా జరిగేటట్టు చూడు స్వామి అని దండం పెట్టుకుని వెళ్ళాలంటారు. అందుకే పెద్దలు వెళ్ళేటప్పుడు దేవుడికి దండం పెట్టుకున్నావా అని చెప్తే అడుగుతూ ఉంటారు. అమ్మా వెళ్ళొస్తానంటే జాగ్రత్త నాన్న, దేవుడికి దండం పెట్టుకున్నావా అంటారు. ఎందుకంటారు? దేవుడికి దండం పెట్టుకుని పెడితే ఆయనే చూసుకుంటాడు అని ఒక నమ్మకం మనకి కదండి. కొంతమంది కూడా చూడండి, పెద్దవాళ్ళని, పెద్ద ముత్తైదువుల్ని, ఇంట్లో లక్ష్మీదేవితో సమానమైనటువంటి కూతుర్ని, వీళ్ళందరినీ కూడా ఎదురురమ్మనమని కూడా అంటూ ఉంటారు. అందుకని వెళ్ళిన పని తొందరగా చక్కగా సవ్యంగా జరుగుతుంది అని. కాబట్టి మనం ప్రపంచంలో అతిపెద్ద ప్రమాదమైన విషయం భగవంతుడికి చెప్పకుండా ఇంట్లోంచి బయలుదేరడం అన్న విషయాన్ని ఇక్కడ మనకి భారతంలో చెప్పారు. కాబట్టి ఎక్కడికి వెడుతున్నా సరే భగవంతుడికి చెప్పి వెళ్ళడం మనం నేర్చుకోవాలి. భగవంతుడికి చెప్పడం అంటే మన ఇంట్లో మూర్తుల రూపంలోనో చిత్రపటాల రూపంలోనో హాల్లో ఉంటూనే ఉంటారు కదండి. వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తానని మనసులో అనుకోవడమే, దండం పెట్టుకుని బయలుదేరిపోవడమే. కాబట్టి ధర్మరాజు గారు నలుగురు పాండవులు మర్చిపోయారా, లేక వీరైదుగురికి తాను జ్ఞాపకం రాకుండా చేయడం ఈశ్వరుని కృత్యమా అంటే ఇది ఈశ్వర కృత్యమని అనవలసి ఉంటుంది కదండి. వాళ్ళకి జ్ఞాపకం వచ్చేసాడంటే కురుక్షేత్ర యుద్ధం జరగదు. కురుక్షేత్ర యుద్ధం జరగకపోతే ధర్మ సంస్థాపన జరగదు. ఇవన్నీ ధర్మ సంస్థాపన కొరకు వచ్చిన దేవతాంశాలు. అందుకని ఎందుకు ఉపయోగపడాలో అందుకు ఉపయోగపడాలి. అందుకని పిలిచిన ద్రౌపదీదేవిని రక్షించాడు, పిలవని పాండవుల దగ్గరికి రాలేదు, వాళ్ళకి ఆ జ్ఞాపకం రానివ్వలేదు. పోనీ ద్రౌపదీదేవి రక్షించబడ్డాకైనా పాండవులకి ఆలోచన వచ్చిందా అంటే అది రాలేదు. ఇదే ఈశ్వర కృప. ఈశ్వరుడు చేసేటటువంటి లీలలు ఎంతలా ఉంటాయి అంటే ఇక్కడ మనకి భారతంలో పాండవులు కృష్ణుణ్ణి మరిచిపోవడం అన్న దగ్గర తెలుస్తుంది. అందుకే ఎప్పుడైనా ఎక్కడైనా పూజ చేసినా, వ్రతం చేసినా, నోము చేసినా చిట్ట చివరికి లఘుగాయత్రితో పూర్తి చేసేస్తారు. మనం ఏ దేవతను దేని కొరకు పూజ చేశారు అనే దానిని పక్కన పెడితే ఆ దేవత పేరు చెప్పి ప్రచోదయాత్ అంటే మా బుద్ధులు ఈశ్వరుని పాదముల యందు ఉండేటట్లుగా ప్రచోదించు, ప్రేరేపించుబడుగాక అని అంటారు. భగవంతుని రక్షణా సామర్థ్యం జ్ఞాపకం ఉండి భగవంతుని స్మృతి మనోపదమునందు నిలబడినంతసేపు ప్రమాదాలు రావు. భగవంతుని నామ విస్తృతి, భగవత్ సంబంధమైన నామ విస్తృతియే సమస్త ఉపద్రవాలకి హేతు అవుతుంది. కానీ ఇక్కడ అదే ధర్మ సంస్థాపనకి హేతువైంది. వాళ్ళు ప్రమాదానికి గురవడానికి వాళ్ళ యందు వేరొక కళ్ళజోడు పెట్టుకు చూస్తే పాండవుల ధర్మ నివృత్తి నిజానికి ద్యూతంలో ధర్మరాజు గారు గెలిచారా దుర్యోధనుడు గెలిచాడా అని అడిగితే ధర్మరాజు గారే గెలిచారు, దుర్యోధనుడు ఓడిపోయాడు అని చెప్పాలి. ఎందుకంటే కృష్ణ భగవానుడి అనుగ్రహం ఉన్న కారణం చేత యథార్థానికి ఓడిపోయినట్టు కనపడి గెలిచినవాడు ధర్మరాజు, గెలిచినట్టు కనపడి ఓడిపోయినవాడు దుర్యోధనుడు. ఎందుకంటే ద్యూతంలో ఓడిపోయాడు కానీ ధర్మరాజు యుద్ధంలో గెలిచాడు కదండి. కాబట్టి ధర్మరాజు ఆ రకంగా మనం ఆడకూడదు ద్యూతం కదా అని తర్వాత మోసంతో జూదమాడే నీచమైన జూదగాళ్ళు ఉంటారని శకుని కేసి చూసినప్పుడు ధర్మరాజు గారు అలా అనేసరికి శకుని వెంటనే జోక్యం చేసుకుని అన్నాడు. అంటే నన్నయ్య గారు ఆంధ్ర మహాభారతంలో దీన్ని ప్రధానాంశంగా తీసుకున్నారు. ఎందుచేతనంటే సుక్షత్రియ వ్యక్తిని సుహృద్యూతానికి పిలిస్తే కాదు అని అనకూడదని, అది ధర్మయుద్ధంతో సమానమని అంటారు. కాబట్టి దానికి వెళ్ళవలసిందే. అందుకని శకుని ఈ ధర్మాన్ని అడ్డు వేసి మాట్లాడుతున్నాడు. ధర్మరాజా, నీవు ద్యూత కళాకుశలుడివి, లోకమర్యాదలన్నీ తెలిసి ఉన్నవాడివి, మహామతివి, అంటే మంచి బుద్ధి ఉన్నవాడివి, నీకు తెలియని విషయాలు లేవు. అపారమైన కీర్తి గడించిన సుక్షత్రియుడమైన ధర్మరాజా, ద్యూత క్రీడ గురించి నీవు అలా మాట్లాడవచ్చా? అది ఆడటం తప్పు అని ఒక క్షత్రియుడు అనవచ్చా? అది దోషం కదూ అని అన్నాడు. అయినా ధర్మరాజు గారు తన అంతరాన్ని కనిపెట్టాడు అని శకుని తెలుసుకున్నాడు. మాయాద్యూతంలో ధర్మరాజు గారి సమస్తాన్ని వశం చేసుకోవడానికి శకుని సిద్ధపడుతున్నాడు, దుర్యోధనుడు కాదు. ఆడేది శకుని అని పసిగట్టాడు. పసిగట్టి ధర్మరాజు మోసం ద్యూతం గురించి మాట్లాడుతున్నాడని తెలుసుకున్నవాడే శకుని స్పష్టంగానే ఒక మాట చెప్పాడు.
బలహీనమైన వారు బలవంతులైన వారిని గెలిచేటప్పుడు నానా కపటోపాయాలని పన్నుతూ ఉంటారు. అంతేగాని అలా పన్నకుండా ఉంటారా? అవతలివాడు బలవంతుడు, మనం బలహీనలు అని తెలుసుకున్నప్పుడు కపటోపాయాన్ని మిళితం చేస్తారు. అంటే మాయని మిళితం చేస్తూ ఉంటారు. అంత మాత్రానికి దానిని మోసం అంటామేమిటి? గెలవడానికి ఆ ప్రయత్నం ఉండదా? అది పెద్ద దోషమా అన్నాడు. ఎంత స్పష్టంగా బయటపడిపోయాడో చూడండి. అయితే నన్నయ్య గారి హృదయాన్ని మనం గమనించాలి. ఆ జూత క్రీడ అటువంటిది. ఒకసారి వచ్చి కూర్చున్న తర్వాత ఊబిలోకి దిగిపోతున్న అన్నవాడు పైకి రావాలని కొట్టుకున్న కొద్దీ లోపలికి వెళ్ళిపోయినట్టు, ఒకసారి కూర్చున్న తర్వాత ఎన్ని ధర్మ పన్నాలు మాట్లాడినా పూర్తిగా అన్నీ పోయే వరకు పైకి లేవలేడు. ఆ వ్యసన బలం అటువంటిది అని నిరూపించడం నన్నయ్య గారి హృదయం. అలా కాకుండా ఆయన వ్యాస హృదయం అనుసరించి ధర్మానికి కట్టుబడ్డాడని చెప్పడం సంస్కృత భారత హృదయం. కాబట్టి జూదమాడడం నీకు భయం అయితే మానివేయవయ్యా అన్నాడు. ఇది ఏదో అవతల వారిని కవ్వించేటట్టుగా వచ్చిన మాట. జూదమాడడం అసలు నీకు భయం, అందుకని నీవు ఆడడం లేదు. అంతేగాని మోసపు జూదం, కపటంతో కూడుకున్న జూదం అని అన్ని మాటలు అంటావెందుకు? అసలు నువ్వు ఆడవా ఓడవా? ఎందుకు ఆ మాటలు? నీకు ఆడడం భయం అయితే ఆడకు అన్నాడు. ఈ మాట ధర్మరాజుని రెచ్చగొట్టింది. కొంతమంది అలా రెచ్చగొట్టడంలో పట్టాపుచ్చేసుకుని ఉంటూ ఉంటారు ఈ కలియుగంలో కూడా. ఎందుకంటే అటువంటి మాటలకి లొంగిపోయి తప్పు చేసేసేవాళ్ళు చేసేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రకంగా రెచ్చగొట్టేసరికి ధర్మరాజు గారు ఆడాలనుకున్నాడు. మాయాజూతం మాయాజూతం అంటారు. ఏమిటి మాయాజూతం అంటే? శకుని ఇటు కూర్చున్నాడు, ధర్మరాజు గారు అటు కూర్చున్నారు. అసలు ధర్మరాజు గారు పందెం వేయలేదు. ధర్మరాజు గారికి శకునికి జరిగిన ఆ జూదంలో ధర్మరాజు గారు ఒక్కసారి కూడా చేతితో పాచికలు పట్టుకోలేదు. శకునే పట్టుకున్నాడు. పట్టుకుని శకుని పందెం వేశాడు. అన్న పందెం పడింది. గెలుస్తూ వెళ్ళిపోయాడు. ధర్మరాజు వెళ్ళిపోయాడు. అన్నీ ఆయన అన్న పంచలే పడ్డాయి కాబట్టి శకుని గెలిచాడు. అంటే దుర్యోధనుడు ఏమన్నాడో అవే పడుతూ ఉన్నాయి. తాను అన్నది పడలేదు కాబట్టి ధర్మరాజు గారు ఓడిపోయాడు. అంటే చాలామంది సినిమాల్లో చూసే ఉంటారు కదండి, రెండు అంటే ఆ రెండు పాచికల్లోనూ ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి పడేవి. ధర్మరాజు గారు రెండు అంటే అది 3-1గా పడేది. కాబట్టి అసలు పాచికలను ధర్మరాజు తన చేతితో పట్టుకోలేదు. ధర్మరాజు చేతితో పాచికలు పట్టుకొనకపోయినా అది ఒకవేళ కపటంతో కూడిన జూతమే అయితే కపటంతో కూడిన జూతానికి శకుని ఆడాడని నిరూపించడం ఎలా? చేతిలో పాచికలు పట్టుకున్నాడు, వేశాడు, పందెం పండింది. భీష్ముడు ద్రోణుడు మున్నగు పెద్దలందరూ అక్కడే కూర్చుని ఉన్నారు కదా. శకుని ఆడ జూదం మోసంతో కూడిన జూదం అనడానికి ఏదైనా ప్రబల సాక్ష్యం ఉందా? కాబట్టి అందులో ధర్మరాజాదులను ఓడించడం అన్యాయం అని చెప్పడానికి ఏమైనా అవకాశం ఉందా?
శకునిని నమ్ముకుని కదా దుర్యోధనుడున్నాడు. ధర్మరాజాదులను పిలిపించాడు. నీకెందుకు, నేను గెలిచి తీరుతాను, మూడు లోకాల్లో జూదం ఆడడంలో నాతో సమానమైన వాడు లేడు అని కదా శకుని అన్నాడు. మరి ఇంత గొప్పవాడైన వాడు అనుద్యూతంలో పాండవులను 12 ఏళ్ళు అరణ్యవాసానికి, ఒక సంవత్సరం అజ్ఞాతవాసానికి పంపగలిగిన శకుని 12 ఏళ్ళు అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం అయిపోయి పూర్తి చేసుకుని బయటకు వచ్చిన పాండవులతో కురుక్షేత్ర యుద్ధం చేసి అందరూ చచ్చిపోయే బదులు మళ్ళీ జూత క్రీడకు ఆహ్వానించి మళ్ళీ ఎందుకు జూతం ఆడలేదు? రెండు మాటలే ఎందుకు ఆడాడు? శకుని కపటంతో ఆడాడు అనడానికి సాక్ష్యం ఏమిటి అంటే దానికి సాక్ష్యం ఒక్కటే ఉందండి. ద్యూతంలో పందెం వేయడానికి పట్టుకునే ఆ పాచికలకి ఒక అధిష్టాన దేవత ఉంటుంది. ఆవిడ పేరు పాసాధిష్టాత్రి. చిన్న చిన్న స్థాయి దేవతలు దానికి సంబంధించిన తుచ్చమైన ఆరాధనా విధానం తెలిస్తే వశవర్తులు అవుతారు. అప్పుడు వారు ఆరాధించిన వాడు చెప్పిన మాటను వింటారు. ఎవరికి ఆ దేవత వశమవుతుందో అప్పుడు వాడు ఏమనుకున్నాడో అదే పడుతుంది. అంతే తప్పితే ఇంకొకడు అనుకున్నది పడదు. అది శకునికి తెలుసు. శకునికి ఆ పాచికలకు అధిష్టాన దేవత అయిన పాసాధిష్టాత్రి దేవతను వశం చేసుకున్నాడు. వశం చేసుకున్న కారణం చేత ధర్మరాజుని తాను ఓడించగలడని తెలుసు. ధర్మరాజు గారికి ఆ దేవతను వశం చేసుకునే ప్రయోగం తెలియదు. అటువంటి పని ఆయన చేయలేదు. అందుకని తనతో ఆడలేదన్న విషయం కూడా శకునికి, తనతో ధర్మరాజు ఆడలేడు అన్న విషయం కూడా శకునికి తెలుసు. కాబట్టి ధర్మరాజు అనుకున్నటువంటి ఆ అంకెలు ఆ పాసాలు అంటే ఆ పాచికల్లో పడలేదు. కాబట్టి అసలు ఈ విషయం కూడా బృహదశ్వుడు అనే మహర్షి ధర్మరాజు గారితో చెప్పాడు. ఏమని చెప్పాడు అంటే, అరణ్య పర్వంలో వస్తుందండి ఇది. అరణ్యవాసం చేస్తున్న పాండవుల దగ్గరికి బృహదశ్వుడు అనే మహర్షి వచ్చి, నీలాగే నలుడు కూడా ఈ యక్షక్రీడలో ఇబ్బంది పడ్డాడు, ఇక నుంచి నీవు ఎవ్వరికీ ఓడిపోవాల్సిన అవసరం లేకుండా నీకు కూడా ఒక మహావిద్యను ప్రసాదిస్తాను, ఇక ఇప్పుడు నిన్ను శకుని ఓడించలేడు అని అక్షయ హృదయాన్ని ఇచ్చాడు. ఋగ్వేదంలో అక్షసూక్తము అని ఒక సూక్తం ఉంది. ఇప్పుడు ధర్మరాజు అక్షహృదయాన్ని అరణ్యవాస సమయంలో పొందాడు. అప్పటికే అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు. అందుకే అరణ్యవాస అజ్ఞాతవాసాలు అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ శకుని ద్యూతానికి పిలవడు. కారణం ఏమిటంటే ఇప్పుడు ధర్మరాజు గారికి అక్షహృదయం వచ్చు. శకుని ఎంత ఎత్తు వేయగలడో అంత ఎత్తు అయినా వేయగలడు. కాబట్టి అవసరమైతే అవతల వాడికి పందెం పడకుండా కూడా చేయగలడు. అందుకే ఇక పిలవలేదు. మోసం లేకుండా ఆడింది క్రీడ తప్పితే అవతల వాడికి అటువంటి శక్తి లేదని తెలిసి పాచికలను వశం చేసుకుని ఆడాడు కనుక అది దోషభూయిష్టమైన ఆట అయింది.
అది క్రీడా స్ఫూర్తితో ఆడిన ఆట కాదు, మోసం చేయడానికే ఆడారు. అందుకే ఆడడానికి శకునిని తీసుకువచ్చి కూర్చోబెట్టారు. పైగా అసలు ఆడవలసిన వస్తే దుర్యోధనుడు ఆడాలి. దుర్యోధనుడు ఆడడం మానేసి శకునితో ఆడించి పందాలు తాను ఒడ్డాడు. ద్యూతం ఆడే శక్తి దుర్యోధనుడికి లేదు, శకునికి ఉంది. కాబట్టి ధర్మరాజాదులను కపట ద్యూతంలోనే ఓడించారు. అవతల యుద్ధభూమిలోనూ గెలవలేరు. అక్షయ హృదయం పొందిన తర్వాత ధర్మరాజుని గెలవలేరు. ఇది మహాభారతంలోని రహస్యం. ఆడడం భయం అయితే మానేయవయ్యా అని శకుని అన్నాడు. తెలుగు భారతం ప్రకారం ధర్మరాజు గారికి పౌరుషం వచ్చి ఆడతానన్నాడు. సంస్కృత భారతం ప్రకారం జ్ఞాతులను మనసు నొప్పించడు. 13 ఏళ్ల తర్వాత జరగవలసిన యుద్ధానికి తాను కారణం అవ్వకూడదు, జ్ఞాతులను అప్రీతి పొందకూడదు అని ఆడతానని చెప్పాడు ధర్మరాజు. ధర్మరాజు ఆడతానని అన్న తర్వాత దుర్యోధనుడు ఏమన్నాడు, ఏ రకంగా ఆడి ఓడాడు ధర్మరాజు అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.